మనకు ఒక విశ్వభావన, అంటే ఉదార భావన, విశాల భావన మన మనస్సులో ఏర్పడతాయి. ఉదార చరితానాంతు వసుధైవ కుటుంబకం అని ఒక సూక్తి. అయన్నిజ పరోవేతి గణనా లఘుచేతసాం ఉదార చరితానాంతు వసుధైవ కుటుంబకం అని. మన పీఠం ఏం చెప్తుంది? మతానికి కానీ, కులానికి కానీ, వర్గానికి కానీ, ఏ వర్ణానికి కానీ, ధనిక కానీ, పేద అని కానీ, స్త్రీ అని కానీ, పురుషుడని కానీ ఎటువంటి భేదం లేకుండా, ఎటువంటి తేడాలు లేకుండా అందరూ ఒకటే అనేటువంటి ఏకత్వ భావన ఏదైతే మనలో కలిగిస్తుందో ఆ భావన నైతికంగానూ ధార్మికంగానూ మన ఆచరణలో ఉన్నప్పుడు మనలో మానవత్వపు విలువలు వికసించి తద్వారా ఈశ్వరత్వ పరిణామాన్ని సాధించే అవకాశాన్ని మనకు పీఠాధిపతులు కల్పిస్తున్నారు. ఈ పీఠంలో అటువంటి మార్గం మనకి ప్రసాదించబడింది. ఆ క్రమంలో మనకి ముఖ్యంగా చెప్తున్నటువంటి 4 లక్షణాలు భక్తి, విశ్వాసము, లక్ష్యము, జ్ఞానము అనేటువంటి 4 సోపానాలుగా, 4 మూల స్తంభాలుగా ఆధ్యాత్మిక తత్వం అనేటువంటి సామ్రాజ్యాన్ని మన హృదయంలో నెలకొల్పుకునేటువంటి అవకాశం మనకు స్వామి అందిస్తున్నారు.